హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటని చూస్తున్నారా? సో ఈరోజు వీడియో వచ్చి మా bangle collection. So let's go, రండి చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఈ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో విత్ కింద ఇవి వచ్చి. సో ఇవైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కొన్నాం ఫ్రెండ్స్. సో చూసారు కదా, చాలా బాగున్నాయి. సో వీటిని మీకు ఇప్పుడు వేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి మీకు ఇక్కడ. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి విత్ సౌండ్ ఏదన్నా చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ సో మన నెక్స్ట్ అయితే ఇవి ఫ్రెండ్స్. సో వీటిని అయితే మేము తిరుపతిలో కొ తిరుపతిలో కొన్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఫ్లవర్స్ వచ్చి ఫుల్ డిజైన్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో వీటిని నేను వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి హ్యాండ్కి మనం వేసుకున్నప్పుడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఫుల్ ఫ్లవర్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఒక బ్యాంగిల్ వేసుకుంటే సింపుల్గా డ్రెస్ మీద కన్నా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇలా ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇవి నా థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట ఫ్రెండ్స్. సో ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్, మేము చేయించుకున్నవి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎంత అంటే నాకైతే నా ఫేవరెట్ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారు కదా, సూపర్ ఉంటాయి అసలు లుక్, అందరూ వేసుకునేవారు,
ఫేమస్.
సో అవి అంతకుముందు చాలా ఫేమస్ ఫ్రెండ్స్, అందరూ వేసుకునేవారు. ఇప్పుడు కొంచెం నార్మల్ బ్యాంగిల్స్ వచ్చేసాయి కదా, ఇవి పెద్దగా లైక్ చేయట్లేదు ఎవరు కూడా. సో నెక్స్ట్ అండ్ ఇవి ఒకసారి వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి విత్ ఫ్లవర్ అండ్ లీవ్స్. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట ఫ్రెండ్స్. చూసారు కదా, సింపుల్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటాయి. సో ఇవైతే మేము శ్రీశైలంలో కొనుక్కున్నాం ఫ్రెండ్స్. సో వీటిని ఇప్పుడు వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, హ్యాండ్కి సింపుల్ లుక్ ఇస్తాయి ఫ్రెండ్స్. సో సో మొత్తం ఆల్ the bangles వేసుకుంటే లుక్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. సో ఇందులో మనం ఒక త్రీ are four వేసుకుంటే సింపుల్ లుక్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎలా అన్నా మనము డ్రెస్సెస్ మీద కన్నా మ్యాచింగ్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రెండ్స్. సో ఇవైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి కూడా సింపుల్ లుక్ ఇస్తాయి ఫ్రెండ్స్ వేసుకున్నప్పుడు. ఇవైతే మేము వచ్చేసి మహానందిలో కొన్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫుల్ ఆఫ్ స్టోన్స్ అనమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అండ్ మీకు ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా మీరు ఏమైనా డ్రెస్సెస్ మీద కన్నా చాలా సింపుల్ లుక్ ఇస్తాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా సింపుల్ లుక్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక బ్యాంగిల్ వేసుకున్నా, మీరు టూ వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రెండ్స్. ఇవి కూడా సేమ్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్. ఇందాక నేను చూపించాను కదా ఫ్రెండ్స్, అవి ప్లస్ ఇవి డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అవుతాయని కొనుక్కున్నాం ఫ్రెండ్స్. సో చూసారు కదా, చాలా బాగున్నాయి. సో ఇవి డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అవుతాయని ఇందాకటివి ఇవి చేయించుకున్నాం ఫ్రెండ్స్. సో వీటిని ఇప్పుడు వేసుకొని చూపిస్తాను లుక్ ఎలా ఉంటుందో. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. సో చాలా సింపుల్ లుక్ ఇస్తాయి ఫ్రెండ్స్. మీరు టూ వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే ఫోర్ వేసుకున్నా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. సో చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో ఫోర్ వేసుకుంటే కొంచెం హెవీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వన్ కానీ టూ కానీ వేసుకుంటే చాలా సింపుల్ లుక్ ఇస్తున్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రెండ్స్. సో ఇవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, లైక్ గోల్డ్లా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంటాయి లుక్. ఇవైతే మేము బాసర్లో కొన్నాం ఫ్రెండ్స్ వీటిని. సో చాలా మంచి లుక్ వచ్చాయి ఫ్రెండ్స్. సో వీటిని నేను ఇప్పుడు వేసుకొని చూపిస్తాను. సో వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో నాకైతే చాలా నచ్చేసాయి ఫ్రెండ్స్ ఇవి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చూసారు కదా, విత్ కింద ఈ హ్యాంగింగ్స్తో చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవైతే నా ఉన్న పట్టు పరికిణి మీదకి సెట్ అవుతాయి అని మా మమ్మీ షాప్లో కొన్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా బాగుంది. ఈ హ్యాంగింగ్స్ కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో వీటిని ఇప్పుడు వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. సో వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. టూ వేసుకుంటే సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మనము ఫోర్ వేసేసుకుంటే హెవీ లుక్ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ కింద హ్యాంగింగ్స్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అయితే ఇవి ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా బాగుంటాయి. ఇవి కూడా మంచి లుక్ ఇస్తాయి ఫ్రెండ్స్ వేసుకున్నప్పుడు కూడా. ఇవైతే మా అమ్మమ్మ నాకు కొనిచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. సో ఇవి వేసుకుంటే లుక్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న ఫ్రాక్స్ మీద కన్నా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టూ వేసుకుంటే సింపుల్ లుక్ ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫోర్ కూడా వేసుకొని చూపిస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. సో వేసుకుంటే ఈ లుక్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇవైతే చేతికి చాలా మంచి లుక్ ఇచ్చాయి ఫ్రెండ్స్, బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫుల్ ఆఫ్ స్టోన్స్ ఫ్రెండ్స్ ఇది కూడా. సో ఇవైతే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జాతరలో కొనుక్కున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి లుక్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. సో వేసుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. సో వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది లుక్, నాకైతే చాలా నచ్చింది. సో నెక్స్ట్ అయితే ఇవి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి కూడా నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, బాగుంటాయి ఫ్రెండ్స్. సో అయితే నేను మాల్లో కొనుక్కున్నాను ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ మాల్లో కొనుక్కున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా.
సో ఇప్పుడు వేసు సో నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఐటమ్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఫుల్ ఆఫ్ స్టోన్స్ ఫ్రెండ్స్, ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మట్టి గాజులు ఫ్రెండ్స్. సో ఇవైతే మట్టి గాజులు ఫ్రెండ్స్. When మేము అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అమ్మమ్మ కొనిచ్చింది ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో వేసుకొని చూపిస్తాను. సో ఇవైతే పట్టు పరికినీస్ మీదకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి లుక్ అయితే ఇచ్చాయి. సో మన నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇవి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, విత్ స్మాల్ స్మాల్ బాల్స్తో ఇవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఇవి వేసుకొని ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా పట్టు పరికిణి మీదకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రెండ్స్. ఇవైతే మేము తిరుపతి వెళ్ళినప్పుడు అమ్మమ్మతో అమ్మమ్మ కొనిచ్చింది ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. ఇవి కూడా వేసుకోవడానికి సింపుల్ లుక్ ఇస్తాయి ఫ్రెండ్స్, ప్లస్ చాలా ఈజీగా. సో వీటిలో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి కాబట్టి వేటి మీద కన్నా ఈజీగా మ్యాచ్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సో సింగిల్గా వేసుకుంటే ఇలా ఉంది ఫ్రెండ్స్ లుక్ అయితే. సో డబల్గా వేసుకుంటే టూ బ్యాంగిల్స్ ఇలా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. సో ఫైనల్గా ఇదైతే మా బ్యాంగిల్ కలెక్షన్ ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి అయితే మా బ్యాంగిల్ కలెక్షన్ నచ్చిందో like, share, comment and don't forget to subscribe. Bye, see all.